రామకృష్ణ అనే ఆర్కియాలజిస్ట్ జీవిత ప్రయాణంలో చేసిన అనేక పరిశోధనల్లో బయటకు తీసే అనేక చారిత్రక కథల్లో ఇప్పటికే రుద్ర, హెచ్చమనాయక, ప్రోలయనాయక కథలు పూర్తి అయ్యాయి. అవి మన ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో 16వ శతాబ్దంలో జరిగిన సంఘటనలు చుట్టూ అల్లిన కథ మహేష్ భట్ వినబోతున్నారు. కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానలున్న మిగతా కథలు కూడా విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
జహీరుద్దీన్ అనేకమైన కానుకలు ధనమిచ్చి షేర్ఖాన్ను జౌన్పూర్ వెళ్ళటానికి ఘనంగా వీడ్కోలు చెప్పాడు. అలా జహీరుద్దీన్ కూడా ఆ యుద్ధభూమి నుండి విజయానందంతో ఇబ్రహీం యొక్క రాజధాని నగరమైన ఢిల్లీపురం వైపు వెళ్ళాడు. ఢిల్లీపురాన్ని ఆక్రమించుకోవడానికి వెళ్లిన అతణ్ణి స్థానిక అధికారులు కొందరు అడ్డుపడ్డారు. అడ్డు వచ్చిన వారందరినీ చంపుకుంటూ జహీరుద్దీన్ ఢిల్లీపురంలో ఇబ్రహీం సింహాసనాన్ని ఆక్రమించాడు. తక్కువ శ్రమతోనే అలా అత్యంత సంపదకు నిలయమై ఢిల్లీపురం అతడి అదుపులోకి రావటంతో ఆ రోజు సాయంత్రం తన సైనికులతో కలిసి ఎంత తప్పతాగాడో, యుద్ధంలో దోచుకున్న సొమ్మును ఎవరికి ఎంత దానం చేస్తున్నాడో కూడా తెలియకుండా ధనం తన సైనికులందరికీ పంచిపెట్టాడు. అతడు అలా ఆ సంతోషంలో మద్యం తాగి ఎన్నో రోజులు మత్తులోనే ఉండిపోయాడు. కాని జహీరుద్దీన్ సైనికులు మాత్రం స్థానిక హిందువుల మీద, వారి ప్రార్థనా మందిరాల మీద అనేక దారుణాలకు పాల్పడ్డారు. ఆ విజయానందం మత్తు నుండి జహీరుద్దీన్ మెలకువ రావటానికి కొన్ని నెలలు పట్టింది. అప్పటికే అతను గెలిచిన రాజ్యంలో జరగాల్సిన నష్టం చాలా జరిగిపోయింది. అతడు తన నిర్లక్ష్యం వల్ల రాజ్యంలో జరిగిన నష్టాన్ని పూడ్చటానికి తన ప్రజలకు సుపరిపాలన అందించాలని ప్రయత్నించాడు. కానీ స్థానికుల తిరుగుబాట్లు అణచడానికి అతడికి సమయం సరిపోయేది కాదు. ఈ హిందుస్థాన్ మీద దండయాత్ర చేసి ఇక్కడ సంపదను కాబూల్కు తరలించుకొని పోవాలి అనే ఉద్దేశంతో హిందుస్థాన్లో అడుగుపెట్టిన జహీరుద్దీన్ ఇక్కడి ప్రజల విశాల హృదయం, ఆచార వ్యవహారాలు, ఇక్కడి సంపదను చూసి తన మనసు మార్చుకుని ఇక్కడే తైమురిద్ వంశ పరిపాలన ప్రారంభించాలనే నిర్ణయానికి వచ్చాడు. ఇక్కడి ప్రజలు పాలకుడు ఏ మతం వాడైనా పర్వాలేదు, మంచి పరిపాలన అందిస్తే చాలు, మా మతం వారే మమ్మల్ని పరిపాలించాలి, మా న్యాయసూత్రాల్నే పరిపాలనలో ఉపయోగించాలి, మా మతమే ప్రపంచమంతా విస్తరించి పరిపాలించాలనేంత విపరీతమైన మతోన్మాదం తన స్వదేశంలో లాగా హిందుస్థాన్లో లేకపోవడం వంటి అంశాలు అతడు ఇక్కడే స్థిరపడాలనే కోరికను ప్రేరేపించి ఉంటాయి. ఇక్కడే స్థిరపడాలనే అతడి కోరికే మరొక మహాసామ్రాజ్యంతో యుద్ధం తెచ్చిపెట్టింది.
ఆ మహాసామ్రాజ్యమే మహారాజు సంగా పరిపాలించే మేవార్ సామ్రాజ్యం. మహారాజు సంగా దాదాపు ఉత్తర భారతదేశంలోని రాజపుత్ర రాజులు అందరితోనూ సమావేశం ఏర్పాటు చేసి సభలో అందర్నుద్దేశించి, ప్రియమిత్రులారా, విదేశీయుల కబంధ హస్తాల నుండి మాతృదేశాన్ని కాపాడుకోవడానికి ప్రాణాలైన ఇవ్వాలనే మన రాజపుత్రుల సిద్ధాంతానికి ఇప్పుడు మన ముందు మరొక పరీక్ష ఉంది. పూర్వం మనలోని అనైక్యతను ఆసరాగా చేసుకుని సుల్తానుల వలె మళ్లీ మన దేశాన్ని, దేశ సంస్కృతిని దెబ్బతీయడానికి ఇప్పుడు జహీరుద్దీన్ అనే పారశీకుడు తయారవుతున్నాడు. వాడు ఇబ్రహీంతో యుద్ధానికి దిగినప్పుడు తనతో చేతులు కలపమని నాకు ఒక వర్తమానం పంపాడు. నాకు ఇబ్రహీంతో శత్రుత్వం ఉన్నప్పటికీ ఒక విదేశీయుడిని తరిమికొట్టడానికి మరొక విదేశీయుడితో చేతులు కలపడం ఇష్టం లేక నేను ఆ సంగ్రామంలో పాల్గొనలేదు. ఇబ్రహీంను యుద్ధంలో చంపిన తర్వాత ఆ జహీరుద్దీన్ ఢిల్లీపురంలోని సుల్తానుల సంపదను తీసుకుని తన స్వదేశానికి తిరిగి వెళ్ళిపోతాడు. దానివల్ల ఇటు ఇబ్రహీం పీడ ఈ దేశానికి విరగడవుతుందని ఊహించి ఇప్పటి వరకు జహీరుద్దీన్ పట్ల సహనంగా ఉన్నాను. కానీ ఇప్పుడు నాకు అందిన సమాచారం ప్రకారం జహీరుద్దీన్ తన దేశానికి తిరిగి వెళ్లే ఆలోచన మానుకొని ఇక్కడే తన తైమురిద్ వంశ పాలనను ప్రారంభించాలనే నిర్ణయానికి వచ్చాడని తెలిసిందే. అదే కనుక జరిగితే ఇక మన దేశ సంస్కృతి సంప్రదాయాలకు జరిగే నష్టం మనం ఊహించిన దానికంటే భయంకరంగా ఉంటుంది. మనలో మనకు లక్ష గొడవలుండొచ్చు, కానీ ఒక పరాయి దేశం వాడు మన మీదకు దండెత్తి వచ్చినప్పుడు మనమంతా ఒకటే అని నిరూపించుకోవాలి. గతంలో ఢిల్లీపురం సుల్తానులైన అల్లావుద్దీన్, మాలిక్ కాఫీర్, ఉలూఖాన్ వంటి వారి వల్ల, మన అనైక్యత వల్ల మన దేశ సంపదకు, సంస్కృతికి, ఆలయాలకు జరిగిన నష్టం చాలు. జహీరుద్దీన్ ఇప్పుడిప్పుడే మొలుస్తున్న మొక్క. దాని వేర్లు ఈ పవిత్ర భూమిలో దిగక మునుపే పీకివేయటం మంచిది అని నేను అనుకుంటున్నాను. అందుకే నేను జహీరుద్దీన్ మీద యుద్ధం ప్రకటించబోతున్నాను. మీలో నాకు ఎంతమంది మద్దతిస్తారు? నాతో కలిసి ఎంతమంది ఈ యుద్ధంలో పాల్గొంటారు అని తన ముందున్న రాజపుత్రులందరినీ అడిగాడు. కొన్ని క్షణాల మౌనం తర్వాత ఒకరి తర్వాతొకరు అక్కడున్న రాజపుత్ర వీరులందరూ అతడికి మద్దతు తెలిపారు. అంతమంది నుండి తను ఊహించినంతటి వారి మద్దతుకు మహారాజు సంగా కూడా ఆశ్చర్యపోయాడు. గతంలో సుల్తానుల దాడిలో జరిగిన నష్టాల నుండి రాజపుత్రులు పాఠం నేర్చుకుని ఇప్పుడిలా తమ శత్రువులకు వ్యతిరేకంగా ఒక్కటయ్యారని సంగా అనుకున్నాడు. కాని భారతీయుల్లో అంతర్గతంగా ఉన్న ఐకమత్య భావాన్ని తట్టిలేపానని ఊహించలేకపోయాడు. ఏదో ఒకలా తన వారందరి నుండి ఇలా మద్దతు రావటంతో అందరూ సాధ్యమైనంత తొందరగా సైన్యం అందరినీ యుద్ధానికి సిద్ధం చేయమని సంగా చెప్పాడు.
దానికి వారిలో ఒకడు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమెందుకు? ఒక జహీరుద్దీన్ మీద దండయాత్ర చేయడానికి ఇంతమంది సైన్యం అవసరమా? తలా కొంత సైన్యాన్ని పంపితే సరిపోతుంది కదా అని అడిగాడు. దానికి సంగా, నువ్వు చెప్పింది నిజమే, కాని జహీరుద్దీన్ పిచ్చుక కాదు, పిడుగు. లేకపోతే తన సైన్యం కన్నా పదింతలు పెద్దదైన ఇబ్రహీం సైన్యాన్ని అది కూడా అర్ధరోజులోనే ఓడించాడంటే అంత తేలికగా తీసుకోవాల్సిన విషయం కాదు. జహీరుద్దీన్ పట్ల ఏమాత్రం నిర్లక్ష్యం చూపించినా యుద్ధంతో పాటు మన దేశం మీద కూడా ప్రభావం విపరీతంగా ఉంటుంది, జాగ్రత్త అని సంగా సూచించడంతో అక్కడున్న వారందరూ వారి సైన్యాలను యుద్ధానికి సిద్ధం చేయడానికి బయలుదేరారు. ఈ ప్రయత్నంలో సంగాకు ఇబ్రహీం బంధువు సికిందర్ కూడా తోడ్పాటయ్యాడు. దాదాపు రాజపుత్ర రాజులందరూ ఈ యుద్ధంలో అశేషమైన సైన్యాన్ని పంపడమే కాక స్వయంగా యుద్ధంలో పాల్గొనటానికి సిద్ధమయ్యారు. మహారాజు సంగా చేస్తున్న యుద్ధ సన్నాహాల గురించి తెలుసుకున్న జహీరుద్దీన్ కూడా తన బలగాలను సిద్ధం చేస్తున్నాడు. అలా మహారాజు సంగా తన సైన్యాన్ని సిద్ధం చేసుకుని జహీరుద్దీన్ ఉంటున్న ఢిల్లీపురం వైపు తన బలగాలను నడిపించాడు. ఇది తెలుసుకున్న జహీరుద్దీన్ కూడా వారికి ఎదురుగా తన సైన్యాన్ని కూడా నడిపించాడు. ఆ ఇరు సైన్యాలు కన్వా ప్రాంతంలో ఎదురుపడ్డాయి. సంగా సైన్యం జహీరుద్దీన్కు చాలా పెద్ద సైన్యం అనిపించింది. ఆ రోజక్కడ ఇరు సైన్యాలు శిబిరాలు ఏర్పాటు చేసుకుని మరుసటి రోజు ఉదయం యుద్ధం ప్రారంభించారు. మహారాజు సంగా జహీరుద్దీన్ యొక్క సైన్యాల మధ్య భీకరమైన యుద్ధం ప్రారంభమైంది. జహీరుద్దీన్ సైనికులు సంగా సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నారు. అది చూసి విజయం ఇక తనదే అని జహీరుద్దీన్ అనుకుంటున్నాడు. ఆ సంతోష సమయంలో అతడికి తన సంచిలో ఉన్న ఒక మద్యం సీసా కనబడింది. యుద్ధ సామాగ్రి ఉండాల్సిన ఆ సంచిలోకి మద్యం సీసా ఎలా వచ్చిందో అని ఆలోచిస్తూ దాన్ని చేతిలోకి తీసుకుని కాసేపు పరిశీలించి, ఆ ఎలా వస్తే ఏమిటి, రాబోయే విజయాన్ని ఇప్పుడే సంబరం చేసుకుందాం అని యుద్ధరంగంలో మద్యం తీసుకోకూడదనే కనీసపు స్పృహను కూడా మర్చిపోయి మద్యం సీసాను ఎత్తింది దించకుండా గటగటా తాగి ఆ సీసాని అవతల పడేశాడు. మద్యం తాగగానే జహీరుద్దీన్కు తాగిన మత్తు వల్ల ఈ లోకంతో సంబంధం లేకుండా అయిపోవడంతో అతడు కూర్చొని ఉన్న గుర్రం కూడా అతడి మాట వినకుండా ఆ రణరంగంలో ఎటుపడితే అటు పోతుంది. అలా తమ నాయకుడి గుర్రం అడ్డదిడ్డంగా పరిగెత్తుకుంటూ పోయి శత్రు సైన్యంలోకి చొరబడటం చూసిన కొంతమంది జహీరుద్దీన్ సేనానాయకులు తమ సైన్యాలను నడిపించడమాపి శత్రువులకు చిక్కి చనిపోబోతున్న జహీరుద్దీన్ని కాపాడటానికి అతడి వైపు వెళ్లారు. కాని అప్పటికే చాలా ఆలస్యమైంది. చాలామంది సంఘ నాయకులు జహీరుద్దీన్ను చుట్టుముట్టారు. అక్కడికి వెళ్లిన జహీరుద్దీన్ సైనికాధికారులను వారు అడ్డగించడానికి వారితో తీవ్రమైన పోరు మొదలుపెట్టారు. తాగిన మత్తులో ఉన్న జహీరుద్దీన్ సంగా కూటమిలోని ఒక రాజుకు బందీగా పట్టుబడ్డాడు. దాంతో ఆ రాజు సంతోషపడి జహీరుద్దీన్ను దూరంగా ఏనుగు మీద నుండి తన సైనికులను నడిపిస్తున్న సంగా దగ్గరకు తీసుకుని వెళ్తున్నాడు.
జహీరుద్దీన్ సైనికులు ఎంత పోరాడుతూ ఉన్నా జహీరుద్దీన్ని బందీ నుండి తప్పించలేకపోతున్నారు. ఇంత జరుగుతున్నా జహీరుద్దీన్ తాగిన మత్తులో ఉండటం సంగా సైనికులకు బాగా కలిసొచ్చింది. చేతికి చిక్కిన శత్రువును వదులుకోవడం వారికి ఇష్టం లేదు. అందుకే వారు కూడా తీవ్రంగానే ప్రతిఘటిస్తున్నారు. సైన్యాన్ని నడిపించే నాయకులంతా జహీరుద్దీన్ను విడిపించడానికి ప్రయత్నిస్తుంటే ఇక్కడ సైన్యానికి నిర్దేశనం చేసేవారు లేకపోవడంతో జహీరుద్దీన్ సైనికులు అయోమయంలో ఉండటం చూసి సంగా కూటమి సైనికులు మరింత విజృంభించి వారికి తీవ్రమైన నష్టం చేస్తున్నారు. అది గమనించిన జహీరుద్దీన్ సైనికాధికారులు సైన్యాన్ని రక్షించుకోవాలో లేక తమ నాయకుణ్ణి రక్షించుకోవాలో అర్థం కాక కాస్త ఏమరపాటుగా ఉండటంతో వారిలో కూడా కొంతమంది సంగా కూటమికి బందీలయ్యారు. దాదాపు విజయం ఖరారైన ఈ యుద్ధంలో పరిస్థితులు ఒక్కసారిగా ఇలా తలకిందులవ్వటం జహీరుద్దీన్ సైనికులను నిరాశకు గురిచేసింది. దాంతో ఏం చేయాలో వారికి అర్థమవటం లేదు. ఇంతలో ఎక్కడ్నుంచి వచ్చిందో తెలీదు కాని ఒక అశ్వదళం వేగంగా జహీరుద్దీన్ బందీగా పట్టుకున్న సంగా కూటమిలోకి చొచ్చుకొనిపోయింది. ఊహించని ఆ మెరుపుదాడి నుంచి సంగా కూటమి తేరుకునేలోపే ఫరీద్ జహీరుద్దీన్ను వారి నుండి బందీగా తప్పించి కాస్త సురక్షిత ప్రాంతానికి తరలించి తానే జహీరుద్దీన్ నాయకత్వం వహించి ఆ రోజు సాయంత్రం వరకు యుద్ధాన్ని కొనసాగించాడు. చీకటి పడటంతో ఆ రోజు యుద్ధాన్ని ముగించి సైనికులందరూ వారి వారి శిబిరాలకు చేరుకున్నారు. ఆ మరుసటి రోజు ఉదయం జహీరుద్దీన్కు మత్తు నుండి మెలకువ రాగానే అబ్బాస్ ఖాసిం అంటూ పిలిచాడు. అది విని ముస్తఫా జహీరుద్దీన్ గుడారంలోకి వెళ్లి అతడి ముందు నిలబడ్డాడు.